అయితే ఇది రమా బ్లూ అంటారనమాట. ఇది వచ్చేసి నాకు వాల్యూ జోన్ లో నాచారంలో తీసుకున్నాను అనమాట. నాచారంలో వాల్యూ జోన్ ఓపెన్ అయింది కదా రీసెంట్ గా. ఇది తీసుకొని ఆల్మోస్ట్ 3 మంత్స్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి నాకు 1500 పడ్డది అనమాట. క్లాత్ అయితే చాలా సూపర్గా ఉంది. నేను ఆల్రెడీ వాష్ చేస్తాను, కొంచెం లైట్ గా కలర్ పోతుంది అనమాట. కానీ డ్రెస్ మాత్రం లుక్ అలానే ఉంది. ఈ డ్రెస్ లుక్ తో వీడియోస్ చేసిన, షార్ట్స్ చేసిన, మన ఫొటోస్ దిగినా కూడా కలర్స్ చాలా సూపర్ గా కనిపిస్తాయి. ఎలాంటి ఫేస్ వాళ్ళకైనా చాలా బాగుంటాయి. మంచి బూటీస్ డిజైన్ వచ్చింది. బార్డర్ చూడండి ఎంత గోల్డ్ బార్డర్ అయితే నేను షిమ్మర్ లెగిన్ తోటి దీన్ని మ్యాచ్ చేశాను అనమాట. గోల్డ్ షిమ్మర్ నెక్ చూడండి, వీ నెక్ వచ్చింది అనమాట. కాలర్ వచ్చి సూపర్ గా ఉందన్నమాట. నాకు చాలా నచ్చింది ఈ కలర్. ఎవరికైనా సరే మంచిగా సూట్ అవుతుంది అనమాట. ఇది వాల్యూ జోన్ లో తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. కలర్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను she needs మన రూప్నికర్ ఐడియా ఉంది కదా అందరికి. మన హబ్సి కూడా రూప్నికర్ ఉంది కదా, రూప్నికర్లో తీసుకున్నాను అనమాట. ఇది 2 పీస్ సెట్ అనమాట. ఇది మీరు నా వీడియోలో కూడా చూసింటారు అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్, ప్యూర్ కాటన్ది. ఇది వచ్చేసి నాకు 799 పడ్డది, 800 2 పీస్ సెట్ అనమాట. కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో, కాకపోతే ఈ కలర్ నాకు లేదని. ఇది కూడా లుక్ చాలా, ఇది ప్యూర్ కాటన్ అనమాట. ఎంత బాగుంది డిజైన్ చూడండి, అసలు చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా, మంచి నీట్గా వర్క్ ఉందన్నమాట. అసలుకి థ్రెడ్స్ లేవడం అలా ఏం లేదనమాట. మంచిగా డిజైన్ వచ్చింది, సాఫ్ట్ డిజైన్, బటన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ బార్డర్లో చూడండి, బార్డర్లో కూడా మంచి డిజైన్ నీట్గా వచ్చింది, కట్స్ కూడా ఉన్నాయి అనమాట. నేను ఎప్పుడైనా సరే, నేను ఏ డ్రెస్ అయినా సరే నేను ఎల్ తీసుకుంటాను అనమాట. ఎల్ సైజ్ తీసుకుంటే నాకంటే ఏంటంటే భయం, అది సింక్ అవుతుందేమో అలా అని చెప్పేసి, మళ్ళీ ఎం సైజ్ వరకే వచ్చేస్తుంది అని చెప్పేసి ఎల్ తీసుకుంటాను అనమాట. కానీ ఇదైతే నేను ఆల్రెడీ వాష్ చేశాను అనమాట. సింక్ అయితే అస్సలు అవ్వట్లేదు, క్లాత్ చాలా బాగుంది. ఇది వచ్చేసి నాకు 799 పడ్డది అనమాట. షీనీడ్ మన రూప్నికర్లో ఇంతకుముందు ఇదేమంటారు డ్రెస్సెస్ లేకుండా అనమాట, కొత్తగా లాంచ్ చేస్తారనమాట. కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి, ప్యూర్ కాటన్లో చాలా బాగున్నాయి. ఒకసారి విజిట్ చేయండి, చూడండి. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదు, నేను కొన్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. దీనికి ప్యాంట్ వచ్చేసి ఇలా లూజ్ ప్యాంట్ వచ్చింది అనమాట. కాట్ సెట్ అంటారు కదా అలా అనమాట, 2 పీస్ సెట్ అనమాట. చాలా ఫ్రీగా ఉంది ఇది. మనం పార్టీస్ కానీ చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్కి ఎక్కడికైనా వేసుకొని వెళ్తే లుక్ అయితే చాలా సూపర్గా ఉంటాయి. ఈ కలర్ లుక్ కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అనమాట. నేను రీసెంట్గా 10K సెలబ్రేషన్లో వేసుకున్నాను కదా, ఇదే అనమాట. ఇది నార్మల్గా ఇది కూడా ఇట్లా వీ నెక్ లాగా వచ్చి ఇట్లా మధ్యలో ఇలా వచ్చింది అనమాట. డిజైన్ మొత్తం ఇలానే ఉంది, 3/4 హ్యాండ్స్ అనమాట. ఇది నేను వచ్చేసి అజియోలో తీసుకున్నాను. మీకు కావాలి అంటే నేను లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో, మీరు ఎవరైనా కావాలి అని చెప్తే నేను ఖచ్చితంగా లింక్ పెడతాను. ఇది వచ్చేసి నాకు యాక్చువల్గా 799 అనమాట. అజియోలో ఫస్ట్ టైం మనము ఎంటర్ అయినప్పుడు మాకు కూపన్స్ వస్తాయి అనమాట. ఆ కూపన్ కోడ్ వల్ల నాకు ఇది 600కే వచ్చింది అనమాట. ఇది కూడా 2 పీస్. నెక్స్ట్ ప్యాంట్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇది ఆల్రెడీ నేను వాష్ చేశాను. ఇది కూడా క్లాత్ ఏం సింక్ కావట్లేదు. ఇది అజియోలో ఉంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం లాగిన్ అవుతే వాళ్ళకి అందరికీ కూపన్స్ ఆఫర్స్ ఉన్నాయన్నమాట. మన 20% ఆఫర్ వస్తుంది అనమాట. ఇది యాక్చువల్ 799 అయితే మనకు 600కి వచ్చింది అనమాట, 599కి. క్లాత్ అయితే సూపర్గా ఉంది. ఇది యాక్చువల్ మా ఫ్రెండ్ ఒక ఆమెగా ఉంటే నేను చూసి కొన్నాను అనమాట. చాలా బాగుంది లుక్ కూడా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదే ఈ డ్రెస్. మీరు నేను శివరాత్రికి వేసుకున్నప్పుడు చూసింటారు కదా, ఇది 3 పీస్ సెట్ అనమాట. ఇది కూడా నేను రూప్నికర్లోనే తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు 1899 పడ్డది, 1900 అనమాట. ఇది పార్టీ వేర్ది అనమాట. ఇది మంచి 3/4 హ్యాండ్ వచ్చి ఇక్కడ మంచి చూడండి ట్రాన్స్పరెంట్ కచ్చి వర్క్ టైప్లో వచ్చింది అనమాట. ఎంత బాగుంది చూడండి. అసలు ఈ కలర్ కూడా లుక్ చాలా బాగుంటుంది అనమాట. ఎవరు వేసుకున్నా లాంగ్ లెంత్లో వచ్చింది, ఫ్రాక్ మోడల్ వచ్చింది, సూపర్గా ఉందన్నమాట. ప్యూర్ కాటన్ అనమాట. ఇది ఎంత బాగుందో చూడండి, డిజైన్ కూడా మంచిగా కనిపిస్తుంది. దీనికి మనకి 3 పీస్ సెట్ కదా, ప్యాంట్ ఇలా వచ్చింది అనమాట, చెక్స్లో ఇలా వచ్చింది, కనిపిస్తుందా? మంచి డిజైన్ వచ్చింది ప్యాంటుకి కూడా. ఇది కూడా రూప్నేకర్లోనే నేను హబ్సీ కూడా రూప్నేకర్లో తీసుకున్నాను. ఈ మధ్య రూప్నేకర్లో మంచి మంచి కలెక్షన్స్ తెస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు వెళ్తుంటాను రూప్నేకర్కి, శారీస్ కోసం వెళ్తాను అనమాట. ఇది రీసెంట్గా డ్రెస్సెస్ పెట్టింది కదా. నెక్స్ట్ వచ్చేసి చున్నీ చూడండి ఎంత పెద్దగా ఎంత బాగా వచ్చింది. నేను ఏ డ్రెస్ కొన్నా సరే, 3 పీస్ సెట్ కొన్నా సరే ఫస్ట్ చున్నీ చూసే డ్రెస్ కొంటాను అనమాట. ఎంత బాగా వచ్చింది చూడండి, ప్యూర్ కాటన్. అందుకే ఇది 899 అనమాట. బాగా వర్త్ అనమాట. పార్టీ వేర్ చాలా బాగుంటుంది చూడండి. నేను ఈ మధ్యలో ఇంకా రూప్నికర్లోనే తీసుకుంటున్నాను అనమాట. రెగ్యులర్గా డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. అంతే, ఇంక ఇవే కలెక్షన్ అనమాట నేను రీసెంట్గా తీసుకున్నాయి. అయితే ఇంకేమైనా తీసుకుంటే నెక్స్ట్ నేను అప్డేట్ షార్ట్ వీడియోలో అలా పెడతాను అనమాట. నెక్స్ట్ నేను తొందరలోనే long videos, short videos upload చేస్తూ ఉంటాను. నేనైతే మన లైవ్ వీడియోస్ మాత్రం నేను ఇప్పట్లో అయితే చెయ్యను. ఎప్పుడైనా ఏదైనా స్పెషల్ డే రోజు మాత్రమే చేస్తున్నాను. స్పెషల్గా చెప్తా, ఒకవేళ నేను లైవ్ వీడియో చేస్తే మీకు అప్డేట్ ఖచ్చితంగా.